Audio Jungle.
Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో ప్రతి ఒక్క ఇండియన్, ప్రతి ఒక్క హిందూ చూడవలసిన, తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ అండి. ప్రతి ఒక్కరూ వీడియోను చూసి కమెంట్ చేయండి జై హింద్ అని. ఇక ఈరోజు వీడియోలో మన కోసం, మన భారతదేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన భారత ముద్దుబిడ్డ, గొప్ప సైనికుడు మురళీ నాయక్. ఈయనకి ఇంత చిన్న వయసులో అంత మంచి చావు రావడం అంటే అదృష్టం. కానీ తన తల్లి కన్నీటి బాధను ఎవరు తీర్చగలం? తన తల్లిదండ్రులకు ఒక్కగానొక్క సంతానం మురళీనాయక్. ఇప్పుడు తన మరణంతో కల్లితాండా శోకసంద్రంగా మారింది. అగ్నివీర్ మురళీనాయక్ అంత్యక్రియలతో యావత్ భారతావని కల్లితాండా వైపు చూస్తుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆ పాకిస్తాన్ మూర్ఖుల తూటాలకు కాశ్మీర్లో ఆశువుల బాసిన murali naik anthekreyalu ఆదివారం ఉదయం స్వగ్రామం కల్లితాండాలో జరిగాయి. పదకొండు గంటల తరువాత ప్రభుత్వ సైనిక లాంఛనాల నడుమ కుటుంబ పెద్దల సమక్షంలో సాంప్రదాయ పద్ధతిలో మృతదేహాన్ని ఖననం చేశారు. అలాగే మురళీనాయక్ అంత్యక్రియల్లో పాల్గొన్న వారిలో ఎవరిని పలకరించినా భావోద్వేగానికి గురయ్యారు. మురళితో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కంటతడి పెట్టారు. మన దేశం కోసం తాండావాసి పోరాటం చేశాడని గర్వం ఒకవైపు ఉన్నప్పటికీ ప్రాణాలు కోల్పోయాడనే బాధ ఆగడం లేదని ప్రతి ఒక్కరి మాటలోనూ కనిపించింది. అగ్నివీర్ మురళీనాయక్ భౌతిక కాయం చూసేందుకు ఆదివారం ఉదయం చుట్టుపక్కల గ్రామాల నుంచి తండోపతండాలుగా తరలివచ్చారు. మురళీనాయక్తో పరిచయం ఉన్నా లేకున్నా యుద్ధవీరుడు, దేశం కోసం వీరమరణం పొందిన జవాన్ని కడసారి చూసేందుకు వచ్చినట్లు చాలా మంది చెప్పారు. మురళీనాయక్ భౌతిక కాయం చూసేందుకు వచ్చిన వాళ్ళలో చాలా మంది జాతీయ జెండాని చేతపట్టుకుని భారత్ మాతాకి జై, జోహార్ మురళీనాయక్, మురళీనాయక్ అమర్ రహే, జై హింద్ అంటూ పెద్ద పేటున నినాదాలు చేశారు. అలాగే ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ అంటూ పాకిస్తాన్ వాళ్ళని కూడా హెచ్చరించారు. ఇక కల్లితాండాలోని మురళీనాయక్ ఇంటి నుంచి సొంత పొలంలో అంత్యక్రియలకు ఏర్పాటు చేసిన ప్రదేశం వరకు దారి పొడవునా జనాలు సెల్యూట్ చేస్తూ ముందుకు సాగారు. మరికొంతమంది అయితే మళ్ళీ ఎప్పుడొస్తావు చిన్నోడా, నీ పుట్టుక ఎవ్వరికీ తెలియదు, కానీ నీ మరణం యావత్ భారతావనికి పరిచయం చేసిన మహోన్నత వ్యక్తివి బిడ్డా నువ్వు అంటూ గ్రామంలోని పలువురు చెయ్యి పైకెత్తి నినాదించారు. అలాగే జవాన్కు అశ్రు నివాళి తెలుపుతూ గోరంట్ల, గుమ్మయ్యగారిపల్లి, పుట్లగుండపల్లి నుంచి కల్లితాండా వరకు ఫ్లెక్సీలు వేశారు. కానీ మురళీనాయక్ తల్లిదండ్రులను చూస్తే మన కళ్ళెంబట నీళ్ళాగవు.
తన తల్లి బోరున ఏడుస్తూ ఎంతమంది వచ్చినా ఎంత డబ్బు ఇచ్చినా మా కొడుకును తెచ్చివ్వలేరు కదయ్యా. ఒక్కగానొక్క సంతానం, దేశం కోసం ప్రాణాలు వదిలాడు. దేశం మొత్తం గర్వపడుతున్నా మా ఇంట మాత్రం ఆనందం ఇక ఉండదు. ఎవరిని చూసి ఆనందపడాలయ్యా అంటూ బోరున ఏడ్చేసింది. ఇక తన తండ్రి అయితే యావత్ దేశం మా బిడ్డ గురించి మాట్లాడుతున్నారు, కానీ ముసలి వయసులో మాకు అండగా ఉండాల్సిన మా కొడుకు ఎప్పుడొస్తాడు? మాకు ఈ వయసులో దిక్కు ఎవరు సారు? మమ్మల్ని ఎవరు చూసుకుంటారు? ఆస్తులు అంతస్తులు ఎవరి కోసం అంటూ బాధపడ్డాడు. ఏదేమైనా తల్లిదండ్రుల కడుపు కోతను తీర్చలేం కదా. మీకేమనిపిస్తుంది ఈ వీడియో చూశాక? ఖచ్చితంగా కమెంట్ చేయండి.